Paduta teeyaga చల్లగా.
నా పేరు వాసా పావని. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. నేను BSc final year Vasundhara women's కాలేజ్లో చదువుతున్నాను. మా అమ్మగారి పేరు వాసా శ్రీలత గారు, మా నాన్నగారి పేరు వాసా శ్రీనివాసరావు గారు.
పావని ఎంపిక చేసుకున్న పాట sri sri గారి రచన, rajeswara rao గారి సంగీతం, ఘంటసాల గారితో సుశీలమ్మ పాడిన పాట, iddaru mitrulu సినిమా నుంచి. iddaru mitrulu సినిమా నుంచి పాడవేల పావని.
పాడవేల రాధికా ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధికా ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధికా. ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో, ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో జీవితమే పులకించగా, జీవితమే పులకించగా నీ వీణను సవరించి padavela radhika ప్రణయ సుధా గీతికా, padavela radhika.
కొంచెం స్టిఫుల్డ్గా పాడు, అంటే ఫ్లో. ఎందుకంటే rajeswara rao గారి దగ్గర నేను పనిచేసిన వాడిని. ఆ పాట ఆయన కంపోజ్ చేస్తే ఆ ఎలోక్వెంట్గా ఉండాలి. మనం టోటల్గా నాకేంటంటే ఆ ఫీల్ మటుకు డెఫినెట్గా మిస్సింగ్. గట్టిగా ఓపెన్గా ప్రాక్టీస్ చేయి. ప్రాక్టీస్ చేస్తే అప్పుడు నీ కంట్రోల్ వస్తుంది, నీకు కాన్ఫిడెంట్గా ఉంటుంది, టోన్ కూడా క్లియర్గా ఉంటుంది.
టోటల్గా బాగా పాడావు తల్లి, నువ్వు నిరుత్సాహపడద్దు. నువ్వు పాడుతున్నప్పుడు ఆయన బాగా ఎంజాయ్ చేశాడు. అంటే చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే సరిదిద్దుకోవడం కోసం చెప్తున్నావే అన్నమాట. ఒక్కటే ఈ వెన్నెల వెలుగులలో, అక్కడ సంగతి ఎలా అంటున్నావమ్మా?
ఈ వెన్నెల వెలుగులలో ఓ ఓ.
ఇప్పుడు 90% వచ్చావు. ఇంతకుముందు ఆ సంగతి సరిగ్గా రాలేదు. అది ఆ ఒక్క సంగతి మాత్రం క్లీన్గా రాలేదమ్మా. పాడింది బాగుంది, ఆయన అన్నట్టుగా కొంచెం ఓపెన్గా పాడితే ఇంకా చాలా చక్కగా ఉంటుంది.
paduta teeyaga చల్లగా.